ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం ఉండే రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. december పదిహేనవ తేదీ నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు ఉండే రాశి ఫలాలు. మరి రాశి అనేది వారం వారం మన జాతక రీత్యా గ్రహాల రీత్యా మారుతూ ఉంటుంది. అలాగే ఈ వారం ఎలా ఉన్నాయో రాశి ఫలాలు తెలుసుకుందాం. సమయం మన జీవిత పాఠాన్ని బోధిస్తుంది. మనల్ని మనం మార్చుకునే నైపుణ్యాన్ని కలిగి ఉండాలి. లేకపోతే చాలా సమస్యలు ఏర్పడతాయి. మార్పు అనేది నిరంతరం ప్రవహించే నది లాంటిదని మనం గమనించాలి. ఇక జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ వారం చాలా గ్రహాల్లో మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. అవి రాశి చక్రాలపై వాటి ప్రభావం గణనీయంగా ఉంటుంది. మరి మీ జీవితంలో ఆ మార్పులు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈ వారం ప్రయోజనకరంగా ఉండబోతుంది. మీరు కుటుంబ వ్యాపారంలో పాలు పంచుకుంటే మీరు ఈ వారం కొంత మంచి లాభాలను పొందవచ్చు. ఉద్యోగం చేసేవారికి ఈ వారం సాధారణంగా ఉండబోతుంది. మీ పెండింగ్ పనులపై మీరు ఎక్కువ శ్రద్ధ చూపితే చాలా మంచిది. వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడుకుంటే మీ చిన్ననాటి స్నేహితులను కలుసుకోబోతున్నారు. అలాగే వైవాహిక జీవితంలో శాంతి అనేది తప్పకుండా ఉంటుంది. ఇక శృంగార జీవితం కూడా జరుగుతున్న సమస్యల వల్ల మీరు చాలా కలత చెందుతారు. ఆర్థిక పరంగా ఈ వారం చాలా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కలిసి వచ్చే వారంగా కూడా కనబడుతుంది. కొత్త పనులు కూడా ప్రారంభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఖర్చులు అధికంగా ఉన్నాయి. ఇక బుధవారం నాడు మీరు నగదు డ్రా చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అలాగే అపరిచితులను నమ్మవద్దు. ముఖ్యమైన పత్రాలు మీకు అందబోతున్నాయి. వ్యాపారం చేసేవారికి వ్యాపారాలు పుంజుకుంటున్నాయి. అలాగే ఆకర్షణీయమైన పథకాలు కూడా రూపొందించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఆప్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ముఖ్య సమాచారాన్ని కూడా అందించేవారుగా ఉన్నారు. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏకాగ్రత అనేది చాలా చాలా ప్రధానం. పుణ్యక్షేత్రాలు సందర్శించే అవకాశం కూడా ఎక్కువ కనిపిస్తుంది. మీరు చెడు సాహసాలు చేయకుండా ఉంటే చాలా చాలా మంచిది. అలాగే వృషభ రాశి. ఇక ఖర్చులు వృషభ రాశి వారికి అదుపులో ఉండవు. ఈ వారం రాబడిపై దృష్టి పెడతారు. అవకాశాలు అందినంటే చేజారిపోతాయి. పట్టుదలతో మీరు ఏదైనా వ్యవహారం చేయాలి. ఇతరులను సహాయం ఆశించకపోవడం చాలా చాలా మంచిది. ఇంతకుముందు మీకు వ్యతిరేకంగా ఉన్నవారు మీకు సన్నిహితులయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపకాలు అధికమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక గురు శుక్రవారాల్లో పనుల్లో ఒత్తిడి, చికాకులు అధికంగా ఉంటాయి. పోగొట్టుకున్న పత్రాలను తిరిగి సంపాదించుకోగలుగుతారు. బంధువుల ఆహ్వానం మీకు ఆశ్చర్యం కలిగిస్తుంది. ఎందుకంటే బంధువుల రాక లేదంటే బంధువుల ఆహ్వానాలు అనేవి మిమ్మల్ని పిలిచినప్పుడు మీకు ఆశ్చర్యాన్ని కలిగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక దంపతుల మధ్య సఖ్యత లోపం, ఇక గృహం ప్రశాంతతకు భంగం వాటిల్లే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా సౌమ్యంగా ఉండాలి. ఇక సంతాన భవిష్యత్తుపై మరింత శ్రద్ధ వహిస్తే చాలా మంచిది. చిన్ననాటి పరిచయస్తులు తారసపడే సూచనలు కనిపిస్తున్నాయి. గత సంఘటనల్లో మీకు అనుభూతిని, సంతృప్తిని ఇవ్వబోతున్నాయి. నిరుద్యోగులకు ఓర్పు అనేది చాలా ప్రధానం. మీ కృషి త్వరలో ఫలించబోతుంది. వస్త్ర, ఫ్యాన్సీ, పచారీ వ్యాపారులకు ఆదాయ అభివృద్ధి ఎక్కువగా కనిపిస్తుంది. మీకు కోర్టుకు సంబంధించిన వాయిదాలు ఏమైనా ఉంటే అవి మీకు చికాకునిచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక mithuna rasi, శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు మీరు. బంధువుల ఆతిథ్యం ఆకట్టుకుంటుంది. దంపతులకు కొత్త ఆలోచనలు అనేవి తప్పకుండా వస్తాయి. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగించే వారిగా ఉన్నారు. ఇక బంధువుల ఆతిథ్యం మిమ్మల్ని ఆకట్టుకోబోతుంది. ఇది సంప్రదింపులకు అనుకూలమైన సమయం. మీ అభిప్రాయాలను లౌక్యంగా వ్యక్తం చేయాలి, అంతేగాని ఎవరికి కూడా సాధ్యం కాని హామీలు ఇవ్వవద్దు. గృహ మార్పు అనేది కలిసి రాబోతుంది. లక్ష్య సాధనకు ఓర్పు అనేది చాలా ప్రధానం. స్వయం కృషితోనే అనుకున్నది సాధించగలుగుతారు. ఆదాయం మెరుగుపడుతుంది. సకాలంలో చెల్లింపులు జరుపుతారు. రుణ ఇబ్బందులు తొలగిపోతాయి. పనులు సాగక విసుగు చెందుతారు మీరు. ఇక శని ఆదివారాల్లో ప్రముఖుల ఇంటర్వ్యూ వీలు పడదు మీకు. వ్యాపార అభివృద్ధికి పథకాలు రూపొందిస్తారు. చిరు వ్యాపారులకు ఆశాజనకంగా ఉంది. ఇక ఉద్యోగస్తులకు పనిభారం, సమావేశాల్లో పాల్గొంటారు. ఇక వ్యాపారం చేసేవారికి వ్యాపార అభివృద్ధికి మీరు కొత్త కొత్త పథకాలు రూపొందించి అందులో విజయాన్ని సాధిస్తారు. ఇక కర్కాటక రాశి, వివాహ ప్రయత్నాలు తీవ్రంగా చేస్తారు. సంతానం కదలికపై దృష్టి పెడితే చాలా మంచిది. గృహ మార్పు అనేది మిమ్మల్ని చికాకు పరుస్తుంది. కొత్త సమస్యలు ఎదురవుతాయి. మీరు ఈ సమయంలో అప్రమత్తంగా ఉండాలి. ఖర్చులు అంచనాలను మించితే, రుణ ఒత్తిళ్లు అధికంగా ఉన్నాయి. పొదుపు ధనం అనేది మీకు అందబోతుంది. ఆహ్వానాలు అందుకుంటారు. బంధుమిత్రులను కలుసుకుంటారు. పనుల అనుకూలతకు మరింత శ్రమించాలి. బాధ్యతలు ఇతరులకు అప్పగించవద్దు. పరిచయం లేని వారితో జాగ్రత్తగా ఉండాలి. బ్యాంకు వివరాలు ఎవరికి చెప్పకూడదు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు అనేది తప్పకుండా వస్తుంది. ఇక నిర్మాణాలు మందకొడిగా ఉంటాయి. వ్యాపారాలు ఆశించినంతగా సాగువు. ప్రస్తుత వ్యాపారాలే శ్రేయస్కరం. ఇక ఉద్యోగస్తులకు యూనియన్ వ్యవహారాలతో తీరిక ఉండదు. నిరుత్సాహం వీడి ముందుకు సాగాలి. అలాగే ఇష్టం లేని వార్తలు, అలాగే అప్రియమైన వార్తలు వినవలసిన వారంగా ఉంది e vaaram. ఇక సింహరాశి, e vaaram ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. చెల్లింపులు వాయిదా వేసుకుంటే చాలా మంచిది. ప్రముఖులతో పరిచయాలు మీకు బలపడే సూచనలు కనిపిస్తున్నాయి. కొత్త కొత్త వ్యాపకాలు సృష్టించుకోగలుగుతారు. మీ ప్రమేయం అనివార్యంగా కనిపించబోతుంది. పనులు హడావుడిగా చేస్తారు. వేడుకలకు సన్నాహాలు చేస్తారు. అంచనాలు ఫలిస్తాయి. మీ మాటకు తిరుగు అనేది తప్పకుండా ఉండదు. ఇక వ్యతిరేకులు సన్నిహితులవుతారు. ఆధ్యాత్మికత పెంపొందుతుంది. బంధుమిత్రుల రాకపోకలు అధికమవుతాయి. ఇతరుల విషయాలు తెలుసుకోవాలనే ఆసక్తి మీకు పెరుగుతుంది. అది మంచిది కాదు. ఇక దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. సన్నిహితులతో ఉల్లాసంగా ముందుకు వెళతారు. పెట్టుబడులకు ఇది తరుణం కాదు. సోదరుల మధ్య కొత్త విషయాలు ప్రస్తావనకు వస్తే వృత్తి ఉపాధి పథకాల్లో నిలదొక్కుంటారు. ఇక మార్కెట్ ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో వారికి కొంచెం అధికంగా ఒత్తిడి ఉన్నది. వ్యాపారాల్లో లాభ నష్టాలు తప్పకుండా ఉంటాయి. ఇక కన్య రాశి, పదవుల కోసం ప్రయత్నాలు సాగిస్తారు. ప్రత్యర్థులతో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక లావాదేవీలు ఒక కొలిక్కి వస్తాయి. రుణ సమస్యల నుంచి విముక్తులవుతారు. గృహంలో ప్రశాంతత అనేది తప్పకుండా ఉంటుంది. ఖర్చులు సంతృప్తికరంగా ఉన్నాయి. ధనానికి ఇబ్బంది ఉండదు.
ఇక బంధువులతో మంచి సంబంధాలు నెలకొనే వారంగా ఉంది. కొత్త పనులకు మీరు శ్రీకారం చుట్టబోతున్నారు. అలాగే సోమ మంగళవారాలు వ్యవహారాలు మీరే స్వయంగా చూసుకుంటే చాలా మంచిది. ఏదైనా ఫోన్ సందేశాలు వస్తే మీరు దూరంగా ఉండడం చాలా చాలా మంచిది. ఇక సంతాన విజయం మీకు ఉత్సాహాన్ని ఇస్తుంది. అధికారులకు హోదా మార్పులు ఉన్నాయి. ఆకస్మిక స్థానచలన సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. వ్యాపారాల్లో పురోభివృద్ధి ఎక్కువ కనిపిస్తుంది. అనుభవం అనేది తప్పకుండా మీరు గడిస్తారు. ఇక వ్యాపారం చేసేవారికి చిరు వ్యాపారులకు కానీ ఆశాజనకంగా ఉంది. మీరు ఏదైనా స్థాపన చేయాలంటే అంటే సంస్థల స్థాపనకు లేదా శంకుస్థాపనకు అనుకూలమైన సమయం ఇది. అలాగే వేడుకల్లో మీరు అత్యుత్సాహంగా ఉండకపోవడం చాలా మంచిది. ప్రయాణం అనేది మిమ్మల్ని చికాకు పరుస్తుంది. ఇక తులారాశి తులారాశి వారికి వేడుకలను ఘనంగా చేస్తారు. మీ ఉన్నతి అపోహను కలిగిస్తుంది. విమర్శలు ఎప్పుడు కూడా పట్టించుకోవద్దు. వ్యవహారాలు మీ చేతుల మీదుగా ముందుకు వెళుతూ ఉంటే ఆప్తులకు చక్కని సలహాలు ఇస్తారు. ఆర్థికంగా నిలదొక్కుంటారు. ఖర్చులు భారమనిపించవు. విలాసాలకు ఖర్చులు ఎక్కువ చేస్తారు. పెట్టుబడులకు ఇది అనుకూలమైన సమయం. ఏదైనా సరే పెద్ద మొత్తం ధన సహాయం ఎవరిని అడగవద్దు. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. ఇక బుధ గురువారాల్లో పనులు సాగవు. మీపై శకునాల ప్రభావం అధికంగా ఉంది. ఎవరినైనా వ్యక్తులను కలుసుకోవాలంటే వాళ్ళ సందర్శనం మీకు వీలు పడదు. ఆరోగ్యం స్థిరంగా ఉండబోతుంది. ఇక సంతాన భవిష్యత్తుపై శ్రద్ధ వహించాలి. మీ శ్రీమతి వైఖరిలో మార్పు అనేది తప్పకుండా ఉంటుంది. వ్యాపారాల్లో ఆటుపోట్లను ధీటుగా ఎదుర్కొంటారు. మీ పథకాలు సత్ఫలితాలను ఇస్తాయి. నిరుద్యోగులకు ఓర్పు చాలా చాలా ప్రధానం. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా ఉంటాయి. అలాగే అధికారులకు వీడ్కోలు పలికే వారంగా ఉంది. ఇక vruchika రాశి పట్టుదలతో ప్రయత్నాలు సాగించాలి. అవకాశాల కోసం ఎదురు చూడవద్దు. లక్ష్య సాధనకు ఓర్పు అనేది చాలా ప్రధానం. సన్నిహితుల ప్రోత్సాహం తప్పకుండా ఉంటుంది. ఖర్చులు అదుపులో ఉండవు. ఆదాయ మార్గాలు అన్వేషిస్తారు. పనులు అస్తవ్యస్తంగా సాగుతాయి. గృహంలో స్తబ్దత నెలకొంటుంది. దంపతుల మధ్య సఖ్యత లోపం. శని ఆదివారాల్లో చీటికి మాటికి అసహనం చెందుతారు. నోటీసులు అందుకోగలుగుతారు. ఒక సమాచారం మిమ్మల్ని ఆలోచింపజేస్తుంది. అనుభవజ్ఞుల సలహా పాటించాలి. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధువుల ఆదరణ సంతృప్తినిస్తుంది. వ్యాపారాలు ఊపందుకుంటాయి. అలాగే వ్యాపారం చేసేవారికి అభివృద్ధి కనిపిస్తుంది. నిరుద్యోగుల కృషి ఫలిస్తుంది. ఉద్యోగస్తులకు శుభయోగంగా ఉంది. క్రీడాకారులకు ప్రోత్సాహకరంగా ఉంది. మీరు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. ఇక ధనుసు రాశి ఆధ్యాత్మికం పట్ల ఆసక్తి అనేది తప్పకుండా ఉంటుంది. మీకు ఈ వారం సేవా సంస్థలకు సహాయాన్ని అందిస్తారు. ధనలాభ సూచనలు ఉన్నాయి. వాహన యోగం ఉన్నాయి. లక్ష్యాన్ని సాధిస్తారు. వేడుకల్లో పాల్గొంటారు. ఆత్మీయుల కలయిక ఉత్సాహాన్ని ఇస్తుంది. సోమ మంగళవారాల్లో ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. పొదుపు పథకాల పట్ల ఆకర్షితులవుతారు. ప్రైవేట్ సంస్థల్లో మదుపు అనేది పెట్టకపోవడం చాలా మంచిది. పనులు అర్ధాంతరంగా ముగిస్తారు. ప్రముఖుల సందర్శనం వీలు పడదు. ఆలోచనలో మార్పు అనేది వస్తుంది. కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. పెద్దల ఆరోగ్యం కుదుటపడుతుంది. నిర్మాణాలు మరమ్మతులు చేపడతారు. చిన్ననాటి పరిచయస్తులు చిన్ననాటి పరిచయస్తులు తారసపడతారు. వ్యాపారాలు నిలదొక్కుంటారు. చిరు వ్యాపారులకు ఆశాజనకంగా ఉంది. వృత్తుల వారికి సామాన్యంగా ఉంది. ఉద్యోగస్తులకు ఏకాగ్రత చాలా ప్రధానం. అలాగే సభలు సమావేశాల్లో ఈ వారంలో మీరు పాల్గొంటారు. ఇక మకర రాశి మకర రాశి వారు ఆత్మీయులను కలుసుకునే వారంగా ఉంది. దంపతుల మధ్య అవగాహన అనేది ఉంటుంది. ఆహ్వానం అందుకోబోతున్నారు. ఒక సమాచారం మీకు ఉత్సాహాన్ని ఇస్తుంది. మానసికంగా కుదుట పడతారు మీరు. సంతాన భవిష్యత్తుపై శ్రద్ధ చాలా అవసరం. వ్యాపకాలు సృష్టించుకోగలుగుతారు. కొత్త పరిచయాలు ఏర్పడితే శారీరక శ్రమ, విశ్రాంతి లోపం, ఆలోచనలు నిలకడగా ఉండవు. మాట తీరు అదుపులో ఉంచుకుంటే చాలా మంచిది. చిన్న విషయమే మీకు ఒక సమస్యగా, ఒక తలనొప్పిగా అవబోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఓర్పుతో ప్రయత్నాలు సాగించాలి. పనులు మందకొడిగా ఉంటాయి. బుధవారం నాడు దుబారా ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. పత్రాలు సమయానికి కనిపించవు. వ్యాపారాలు సామాన్యంగా ఉంటాయి. మీ పథకాలు మునుముందు మంచి ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగస్తులకు సమయపాలన ప్రధానంగా ఉంది. ఇక కుంభరాశి. ఈ వారం కుంభరాశి వారికి యోగదాయకంగా ఉంది. శ్రమ ఫలిస్తుంది. ఉల్లాసంగా గడుపుతారు. ఆకస్మికంగా అవకాశాలు కలిసి వస్తాయి. ఖర్చులు అధికంగా ఉన్నాయి. ఇక ధనానికి ఇబ్బంది ఉండదు. పనులు బాధ్యతలు స్వయంగా చూసుకోవాలి. పరిచయం లేని వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. బ్యాంకు వివరాలు ఎవరికి చెప్పకూడదు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు అనేది తప్పకుండా వస్తుంది. వేడుకలకు హాజరవుతారు. మీ రాక బంధువులకు ఉత్సాహాన్ని ఇస్తుంది. గురు శుక్రవారాల్లో వస్తువులు, పత్రాలు జాగ్రత్తగా ఉంచుకోవాలి. నిర్మాణాలు, మరమ్మతులు చేపడతారు. పెట్టుబడులకు ఇది అనుకూలమైన సమయం. ప్రముఖులతో సంప్రదింపులు జరుపుతారు. మీ అభిప్రాయాలకు స్పందన లభిస్తుంది. ఉద్యోగ బాధ్యతల్లో మెలకువ వహించాలి. అధికారులకు హోదా మార్పు, స్థానచలనం వృత్తుల వారికి సామాన్యంగా ఉంది. ఇక పుణ్యక్షేత్రాలను సందర్శించే వారిగా ఉన్నారు మీరు. ఇక meena rasi సముచిత నిర్ణయాలు తీసుకోగలుగుతారు. కొత్త సంస్థల స్థాపనకు ఇది అనుకూలమైన సమయం. ఆదాయం ఖర్చులకు పొంతనే ఉండదు. శని ఆదివారాల్లో ఖర్చులు అంచనాలను మించితే వేడుకలను ఘనంగా చేస్తారు మీరు. ఆత్మీయుల రాక ఉత్సాహాన్ని ఇస్తుంది. వ్యవహార అనుకూలత చాలా ఎక్కువగా మీకు అనుకూలంగా ఉంది. పనులు మొండిగా పూర్తి చేస్తారు. పదవుల కోసం ప్రయత్నాలు చేస్తారు. గుట్టుగా ఏదైనా వ్యవహారం సాగిస్తే చాలా మంచిది. చెల్లింపులు, నగదు స్వీకరణలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే చిన్ననాటి పరిచయస్తులు తారసపడే సూచనలు కనిపిస్తున్నాయి. గత సంఘటనల అనుభూతినిస్తే మీకు ఆధ్యాత్మికత పెంపొందుతుంది. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఆటుపోట్లు ధీటుగా ఎదుర్కోగలుగుతారు. సాంకేతిక రంగాల వారికి ఆదాయ అభివృద్ధి, ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా ఉన్నాయి. వివాదాలు, రుణ సమస్యలు ఒక కొలిక్కి వచ్చే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఫ్రెండ్స్, ఈ వారం ఉండే అన్ని రాశి ఫలితాలు ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా ప్రకారం ఉంటుంది. ఇది ఈ ఇవన్నీ జ్యోతిష శాస్త్ర ప్రకారం ఒక అంచనా ప్రకారం చెప్పబడిన విశేషాలు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.